అందరికీ శుభోదయం. ముందుగా ఆదినారాయణ అకాడమీ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఈ చిన్న వీడియో రూపంలో మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం, ఇక్కడ ఈ ఏపీ డిప్యూటీఓకు సంబంధించి మరి రెస్పాన్స్ షీట్ ఇచ్చిన తర్వాత చాలా మంది చాలా రకాలుగా వాళ్ళ మార్క్స్ చెప్పడం జరిగింది. ఇలా మార్కులు చెప్పిన తర్వాత మరి 1:50 రేషియోలో అయితే ఎంతవరకు కట్ ఆఫ్ ఉండొచ్చు, 1:100 రేషియోలో అయితే ఎంతవరకు కట్ ఆఫ్ ఉండొచ్చు అనే దానిపైన చర్చ నడుస్తున్న సమయంలో ఇక ఈ చర్చకు ఫుల్ స్టాప్ పడేంత వరకు ఈ 1:100 1:50 అని చర్చ నడుస్తున్న సమయంలోనే ఇక ప్రభుత్వం మారిపోవడము, ప్రభుత్వం మారిపోయిన తర్వాత మనకు ఏపీపీఎస్సీకి సంబంధించిన సమాచారం కావచ్చు, లేకపోతే ఇంకొక సమాచారం ఏదైనా కానీ ఎప్పటికప్పుడు మనకు తెలియపరిచే మన గౌరవ సభ్యులు ఆయన ఈ ట్విట్టర్ అకౌంట్ కావచ్చు, లేకపోతే టెలిగ్రామ్ ఛానల్స్ కావచ్చు, అన్ని కూడా స్టాప్ చేయడము, ఇక మనకు సమాచారం అనేది తెలియట్లేదు మొత్తానికి. సరే, ఏది ఏమైనా కానీ మొత్తం మీద 1:50 ప్రకారం అయితే ఎంతవరకు రావడానికి అవకాశం ఉంటుంది, 1:100 ప్రకారం అయితే ఎంతవరకు రావడానికి అవకాశం ఉంటుంది అనే అంశాలను మనం బేరీజు వేసుకొని మన ప్రిపరేషన్ ని కొనసాగించాలి. ఎందుకంటే ఇక్కడ కొత్త గవర్నమెంట్ ఫామ్ కావాలి. ఫామ్ అయిన తర్వాత మరి ఈ ఏదైనా విషయాలు ఏదైనా వాటి మీద నిర్ణయాలు తీసుకోవాలి అంటే తప్పనిసరిగా కొత్త గవర్నమెంట్ ఫామ్ కావాల్సింది. సో ఇక్కడ రిజల్ట్ రావడానికి రిజల్ట్ మరియు ఫైనల్ కి రెండు ఒకటేసారి వచ్చేస్తాయి, రిజల్ట్ రావడానికి మొత్తం మీద నాకు తెలిసి ఒక 45 డేస్ నుంచి ఒక 50 డేస్ వరకు పడడానికి అవకాశం ఉంటుంది. ఇక ఏపీపీఎస్సీకి సంబంధించిన ప్రతి అంశం కూడా నాకు తెలిసి ఆల్మోస్ట్ ఆల్ గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 1 కావచ్చు, ఇవి ఏవైతే ఆల్రెడీ ఎగ్జామ్ పెట్టి డేట్స్ చేస్తుందో ఇవన్నీ కూడా మళ్ళీ కొంచెం ప్రొలాంగ్ అవడానికి అవకాశం ఉంటుంది. గ్రూప్ 2 ఉందనుకోండి, జూలైలో ఇచ్చారు, అది ఆగస్టులో జరగచ్చు, లేదా సెప్టెంబర్ జరగచ్చు. గ్రూప్ 1 సెప్టెంబర్లో ఇచ్చారు, అక్టోబర్ జరగచ్చు. కాబట్టి మంది ఎప్పుడు జరగచ్చు, మేబీ అయితే డిసెంబర్లో జరిగినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మరి ఈ సమయంలో మనం చేయాల్సిన పనులు ఏంటి? 1:50 ప్రకారం అయితే, 1:50 ప్రకారం అయితే నాకు తెలిసి 45 మార్కులకు పైన వచ్చిన వాళ్ళందరూ చదివేసుకోవచ్చు. 45 మార్కులకు పైన వచ్చిన వాళ్ళందరూ చదివేసుకోవచ్చు. 1:100 ప్రకారం అయితే, 1:100 ప్రకారం అయితే 30 మార్కులకు పైన వచ్చిన వాళ్ళందరూ చదివేసుకోవచ్చు. 30 మార్కులు పైన వచ్చిన వాళ్ళందరూ చదివేసుకోవచ్చు. ఇక నేను ఈ 1:100 1:50లో ఎవరైనా 1:50లో కానీ 1:100లో కానీ ఎవరైనా కానీ అన్ఎంప్లాయీస్ ఉంటే ఇక్కడ మీకు రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, మీరు ఆల్రెడీ గ్రూప్ 2 క్వాలిఫై అయ్యారు, లేకపోతే కొంతమంది గ్రూప్ 1 క్వాలిఫై అయ్యారు. ఎవరైనా అన్ఎంప్లాయీస్ ఉంటే మాత్రము ఏదో ఒక మార్గాన్ని ఎంచుకోండి. మీకు గ్రూప్ 2 కావాలన్నా లేకపోతే డిప్యూటీ ఓ కావాలనే దాని మీద ఒక మార్గాన్ని ఎంచుకొని ముందుకు ప్రయాణించడం తప్ప మీరు రిస్క్ తీసుకునే పని అయితే చేయొద్దు దయచేసి. ఇప్పుడు గ్రూప్ 1 ప్రిపేర్ అవుతున్నారు ఇప్పుడు, ఎందుకంటే అన్ని కూడా పోస్ట్పోన్ అవుతూ వస్తాయి. ఇది ఎప్పుడో చివరిలో జరుగుద్ది మొత్తానికి. దీనికోసమని మీకు ముందు జరిగే గ్రూప్ 2 కానీ ముందు జరిగే గ్రూప్ 1 కానీ నెగ్లెక్ట్ చేయకండి. కేవలము అన్ఎంప్లాయీస్ మాత్రం చెప్తున్నాను. అంటే సీరియస్ గా గ్రూప్ 1 కోసం, సీరియస్ గా గ్రూప్ 2 కోసం ఎంతో 2 సంవత్సరాల నుంచి చదివిన మిత్రులు పొరపాటున దీన్ని ఏమైనా క్వాలిఫై అయింటే మీరు ఒక మంచి నిర్ణయం తీసుకోండి. ఇక ఎవరైనా కానీ ఏమంటున్నా మొత్తానికి, ఎవరైనా కానీ ఎంప్లాయీస్ ఉంటే, ఎవరైనా కానీ ఎంప్లాయీస్ అనే వాళ్ళు ఉంటే 30 మార్కులకు పైన వచ్చిన ప్రతి ఒక్కరు కూడా, 30 మార్కులకు పైన వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఏం చేయండి, మొత్తానికి 30 మార్కులకు పైన వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మీ ప్రిపరేషన్ కొనసాగించండి. ఆ టీచర్స్ కావచ్చు, లేకపోతే కానిస్టేబుల్స్ కావచ్చు, లేకపోతే ఎస్ఐలు కావచ్చు, లేకపోతే ఎండిఓలు కావచ్చు, ఎవరైనా కానీ 1:100 అనేది మన హక్కు, దాన్ని మనం సాధించి తీరుతాం. 1:100 ప్రకారం తప్పనిసరిగా 30 మార్కులకు పైన వచ్చిన ప్రతి ఒక్కరు కూడా డిప్యూటీ ఓకు సంబంధించిన మెయిన్స్ ఎగ్జామ్ రాయబోతున్నారు. సో వీటిని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క అమూల్యమైన సమయాన్ని దయచేసి మేము క్వాలిఫై అవుతామా అవ్వమా అనే ఫీలింగ్ లో మాత్రం వేస్ట్ చేసుకోకుండా మీ ప్రిపరేషన్ కొనసాగించండి. అంతే తప్ప రకరకాల గ్రూపుల్లో రకరకాలుగా చాట్ చేసుకుంటూ మీ సమయాన్ని మొత్తాన్ని వేస్ట్ చేసుకుంటే మాత్రము మీరు ఎవరైతే మీకంటే ముందు ఉన్న మిత్రులు చాలా మంది, మీకంటే చాలా మంది మిత్రులు ముందున్నారు. మరి వారిలో నేను చెప్తుంది ఇక్కడ ఎంప్లాయీస్ రెండు రకాలు ఉన్నారు. టీచింగ్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన వాళ్ళు మెజారిటీ పీపుల్ ఉంటే, నాన్ టీచింగ్ వాళ్ళు మైనారిటీ పీపుల్స్ అన్నమాట. ఈ నాన్ టీచింగ్ లో ఉండే మైనారిటీ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఆల్రెడీ తన ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. టీచింగ్ డిపార్ట్మెంట్ లో ఉండే టీచర్స్ అందరూ నేను చూశాను, రకరకాల గ్రూపులు క్రియేట్ చేశారు. ఈ రకరకాల గ్రూపులు క్రియేట్ చేసేసి మరి అక్కడ సరే, వాళ్ళ ప్రయత్నం 1:100 కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఆల్రెడీ 1:100 అనేది ఇప్పుడు కాదు ప్రయత్నం చేసింది. మే 25వ తారీఖున ఎగ్జామ్ అయిపోయిన తర్వాతనే ఆదినారాయణ అకాడమీ మరియు కొంతమంది మిత్రుల యొక్క ప్రోద్బలంతో, మిత్రుల యొక్క ప్రోత్సాహంతో అనేక రకాలుగా అనేక మందిని మెయిల్స్ పెట్టించాం, అనేక మంది చేత మెసేజ్లు పెట్టించాం, అనేక మంది చేత ఫోన్ కాల్ చేయించాం. తర్వాత కొంతమంది బృందాన్ని ఏపీపీఎస్సీకి పంపించాం. ఇదంతా జరిగిన తర్వాత మన వాళ్ళు చాలా మంది ఉపాధ్యాయ మిత్రులు చాలా మంది మరి వారి యొక్క టాలెంట్ ను ఉపయోగించుకొని కొన్ని ఉపాధ్యాయ సంఘాల ద్వారా కూడా మరి మనకు రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. సరే, ఏదైనా ఎవరైనా కానీ 1:100 కోసం వారి వారి స్థాయిలో ప్రయత్నాలు మాత్రం చేస్తూ ఉన్నారు. అందరినీ అభినందిస్తున్నాం. సో ఏదేమైనా మన ప్రయత్నం అయితే పర్ఫెక్ట్ చేస్తూనే ఉన్నాం. 100% 1:100 మనకు వస్తుంది. 30 మార్కులు వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా మెయిన్స్ చదువుకోవచ్చు. కాకపోతే నా బాధ ఏంటంటే ఇక్కడ నాన్ టీచింగ్ డిపార్ట్మెంట్ లో ఉండే వాళ్ళు ఏంటంటే కొంత ఎక్కువ మార్కులు సాధించారు ప్రిలిమ్స్ లో మాత్రము. టీచింగ్ డిపార్ట్మెంట్ లో ఉండే వాళ్ళు కొంత తక్కువ మార్కులు సాధించారు ప్రిలిమ్స్ లో. ఇక్కడ ఎక్కువ మార్కులు సాధించిన నాన్ టీచింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళైతేనేమో వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. తక్కువ మార్కులు సాధించిన టీచింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రము మేము అవుతామా కామా అని డైలమాలో ఉంటూ రకరకాల మాటలు వింటూ వాళ్ళ యొక్క విలువైన సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. నాకు తెలిసి నేను పర్ఫెక్ట్గా చెప్తున్నాను, ఇది యొక్క నా వ్యక్తిగత విషయం మాత్రమే, నా వ్యక్తిగతంగా చెప్పిన అభిప్రాయం మాత్రమే ఇది. 30 మార్కులు వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా, 30 మార్కులకు పైన వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా డిప్యూటీఓ మెయిన్స్ కు పర్ఫెక్ట్ గా ప్రిపేర్ కాండి. మీ అమూల్యమైన సమయాన్ని వేస్ట్ చేసుకోకండి. మీకు డిప్యూటీఓకు సంబంధించి ఏవైనా కానీ వీడియోస్ మీ దగ్గరకు రావట్లేదంటే పర్ఫెక్ట్ సమాచారం లేకపోతేనే వీడియోస్ చేయం, అంతే తప్ప ఏదో వీడియో చేసి వదిలేసామని చెప్పంటే మాత్రం ఉపయోగం ఉండదు. తప్పనిసరిగా మన దగ్గర ఉండే ఏ సమాచారమైనా కానీ ఎప్పటికప్పుడు మీకు వీడియోస్ రూపంలో తెలియపరుస్తుంటాం. కానీ మీరు చేయాల్సింది ఏంటంటే తప్పనిసరిగా మన ఆదినారాయణ అకాడమీ యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను, కేవలం చూస్తున్నారు తప్ప ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. అందరూ సబ్స్క్రైబ్ చేయండి. మన టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది. ఆ టెలిగ్రామ్ ఛానల్లో మీకు కేవలం ఒక న్యూస్ పేపర్ మాత్రమే వస్తుంది. దానివల్ల జనరల్ స్టడీస్ లో మీకు ఒక రకమైన పట్టు సాధించడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఆదినారాయణ అకాడమీ యూట్యూబ్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. మేడం వాళ్ళు ఎక్కువ మంది చేయాలి, ఎక్కువ మంది సార్ వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది చేయలేదు. అందరు సబ్స్క్రైబ్ చేయండి. మన సమాచారం రిలయబిలిటీగా ఉంది అని మీకు అనిపిస్తే మాత్రం మీ మిత్రులకు కూడా తెలియపరచండి. అందరిలాగా మనము వేరే వేరే మాటలు చెప్పము, పర్ఫెక్ట్ గా సమాచారం తెలిస్తే మాత్రం చెప్పడానికి అవకాశం ఉంటుంది. మన ప్రయత్నాలు ఎవరైతే ఉపాధ్యాయ మిత్రులు వాళ్ళ ప్రయత్నాలు 1:100 కోసం చేస్తున్నారో, మనం కూడా మన దగ్గర ఉండే స్టూడెంట్స్ కావచ్చు, మన దగ్గర ఉండే ఎంప్లాయీస్, అన్ఎంప్లాయీస్ తో వాళ్ళతో కూడా అనేక రకాలుగా మెయిల్స్ రూపంలో, అనేక రకాలుగా మెసేజ్ రూపంలో మనం మన పని మనం చేస్తున్నాము. ఆల్రెడీ మేము వర్క్ కూడా చేసాము, అయిపోయింది. ఆల్రెడీ మేము దాంట్లో తప్పులు ఉన్నాయి. తప్పుల కోసము 3 రోజులు గట్టిగా ప్రయత్నం చేశాం. తప్పుల కోసం అందరం కూడా మరి అబ్జెక్షన్స్ పెట్టించాం. అది అయిపోయిన తర్వాత మే 25వ తారీఖు నుంచే అనేక రకాలుగా మెయిల్స్ పెట్టించాం. అంటే ఇక్కడ ఎవరు స్థాయిలో వాళ్ళు వర్క్ చేశారు 1:100 కోసం. మన బలమైన డిమాండ్ ఒకే ఒక డిమాండ్, దయచేసి ఎవరు కూడా డిబేట్ కాకండి, వేరే వేరే మాటలేం మాట్లాడద్దు. మన బలమైన డిమాండ్ ఒకే ఒక డిమాండ్. మీరు ఎవరి దగ్గరికి పోయినా ఎవరికి చెప్పినా కానీ ఒకే డిమాండ్ బలంగా వినిపించండి. 17 సంవత్సరాల తర్వాత వస్తున్న నోటిఫికేషన్ ఇది మళ్ళా మళ్ళా రాదు అనే ఒక బలమైన డిమాండ్ మాత్రమే అందరు వినిపించండి తప్ప పేపర్ హార్డ్ గా ఉంది, లేకపోతే మేము ఎలక్షన్ డ్యూటీలో ఉన్నాము, ఆ రకం అవన్నీ మనకు అవసరం లేదు. మన డిమాండ్ ఒక్కటే, 17 సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ వచ్చింది, ఇప్పుడు 1:100 తీసుకోకపోతే మేము అవకాశాన్ని కోల్పోతాము, దయచేసి మాకు 1:100 ప్రకారము అవకాశాన్ని కల్పించండి డిమాండ్ గట్టిగా వినిపించండి తప్ప ఇక వేరే కారణాలు మాత్రము అవి ఎక్కువ ఫోకస్ చేయకండి. అవి అంత రిలయబుల్ గా అనిపించట్లేదు, అవి ఎక్కువ ఫోకస్ చేయకండి. కాబట్టి ఇక్కడ మీకు ఆల్రెడీ ఎవరైతే సేఫ్ జోన్ లో ఉండి మరి నాన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, నాన్ టీచింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైతే చదువుతూ ఉన్నారో వీళ్ళకి ఏదైనా అవసరం అయితే నేను చెప్తుంది ఏంటంటే ఆదినారాయణ అకాడమీ మొదటి నుంచి ట్రాన్స్పరెన్స్ గా డిప్యూటీ మీద పనిచేస్తుంది. మీకు సంబంధించి ఏవైనా మెయిన్స్ క్లాసెస్ అవసరం అయితేనే, మీకు ఏదైనా సంబంధించి ఎడ్యుకేషన్ 1 కావచ్చు, ఎడ్యుకేషన్ 2 కావచ్చు, జిఎస్ కావచ్చు, ఏవైనా వీటికి సంబంధించిన మెయిన్స్ క్లాసెస్ మన దగ్గర ఆల్రెడీ అందుబాటులో ఉన్నాయి. మెయిన్స్ క్లాసెస్ మొత్తం మన దగ్గర చేసి పెట్టుకున్నాం. ఆ మెయిన్స్ క్లాసెస్ కు సంబంధించిన టెస్టులు కూడా మన దగ్గర ఆల్రెడీ అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఎవరికైనా అవసరం అనిపిస్తే మన యాప్ ప్లే స్టోర్ లో ఉంటుంది, ఆదినారాయణ అకాడమీ ఉంటుంది, ఆదినారాయణ అకాడమీ 2 ఉంటుంది మొదట్లో, అది కాదు ఆదినారాయణ అకాడమీ ఉంటుంది. ఒకసారి ఇన్స్టాల్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నా నెంబర్ ఉంటుంది, దాన్ని ఒకసారి దాని ద్వారా మీరు సమాచారాన్ని తెలియపరచుకోండి. సో అందరూ మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల మీకు ఏమవుతుందంటే మీకు దీనికి సంబంధించిన ఏ సమాచారం ఉన్నా కానీ మీరందరూ నాకు ఫోన్ చేస్తారు, అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకండి. నేను ఏదైనా సమాచారం ఉంటే మస్ట్ అండ్ should గా మీకు యూట్యూబ్ లో క్లాస్ చేస్తాను. ఇక ఏదైనా అత్యవసరమైన సమాచారం, అత్యవసరమైన పరిస్థితులు అయితే మాత్రమే నాకు ఫోన్ చేయండి. ఒకవేళ మీరు ఫోన్ చేసినప్పుడు నేను లిఫ్ట్ చేయలేకపోతే తప్పు అనుకోకండి, తర్వాత నేను అందరికి మళ్ళీ నేనే ఫోన్ చేసి మాట్లాడతాను. ఓకేనా? మరి ఇక ఎవరు కూడా టైం వేస్ట్ చేసుకోకండి. 1:50 అనేది అది కాదు, 1:100 కంపల్సరీగా వస్తుంది. 30 మార్కులకు పైన వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పర్ఫెక్ట్ గా చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆల్రెడీ ఎవరైతే హైయెస్ట్ మార్క్స్ లో ఉన్నారో, హైయెస్ట్ మార్క్స్ లో ఉన్న నాన్ టీచింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే ఆల్రెడీ వాళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. మీరు మేము క్వాలిఫై అవుతామా కాదా అనే ఉద్దేశంతో మీరు కాలయాపన చేస్తూ నాన్ టీచింగ్ డిపార్ట్మెంట్ తో పోల్చుకుంటే టీచింగ్ డిపార్ట్మెంట్ లో ఉండే టీచర్స్ అందరూ కూడా వెనకబడిపోతున్నారని నా ఆలోచన. కాబట్టి ఇక మీదట ఎవరు కూడా ఆ యొక్క ఆలోచన పెట్టుకోకుండా మీ యొక్క ప్రయత్నాన్ని గట్టిగా చేయండి. ఎవరైనా కానీ గ్రూప్ 2కి గ్రూప్ 1కి కూడా క్వాలిఫై అయ్యి డిప్యూటీ ఈఓ కూడా క్వాలిఫై అయితే ఒకసారి మీరు ఆలోచించండి, అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకండి. ఇక్కడ ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళు మాత్రము పర్ఫెక్ట్ గా డిప్యూటీ ఈఓ కావాలనుకుంటేనే డిప్యూటీ ఈఓలో ప్రిపరేషన్ కొనసాగించండి. అవసరం లేదనుకున్న వాళ్ళు గ్రూప్ 2కి వెళ్ళిపోవచ్చు, గ్రూప్ 1కి వెళ్ళిపోవచ్చు. అట్లా మీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకోండి తప్ప ఇక అన్ని ఒకటేసారి రాసుకుందామంటే మాత్రం ఏది రాదు.
ఇంకొకటి ఇక్కడ నేను గమనించింది ఏంటంటే టీచింగ్ డిపార్ట్మెంట్ లో ఉండే మిత్రులు చాలా మంది కూడా కొంత వెనకబాటు కనిపిస్తున్నారు. మొత్తానికి ఆ వెనకబాటు మొత్తాన్ని పూర్తిగా తొలగించేసుకోండి. మీకు ఏదైనా కానీ టీచింగ్ లో కానీ నాన్ టీచింగ్ వాళ్ళకి కానీ ఏవైనా ఈ డిప్యూటీ ఓకు సంబంధించిన క్లాసెస్ విషయంలో ఆల్రెడీ మన దగ్గర చాలా మంది ముందుగా ఇంతకుముందు క్లాసులు తీసుకున్నారు. ఏదైనా కానీ యాప్ లో ఒక క్లాస్ ఒక కోర్సు లాంచ్ చేశామంటే ఆ కోర్సు యొక్క వ్యాలిడిటీ 1 ఇయర్ మాత్రమే ఉంటుంది. మన యాప్ లో కానీ ఎక్కడైనా కానీ మన దగ్గర మాత్రం ఒక 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. 1 ఇయర్ తర్వాత వ్యాలిడిటీ అయిపోయిన తర్వాత మరి ఇక్కడ మనం దాన్ని రెన్యువల్ చేసుకోవాలి. అంతేగాని ఎగ్జామ్ వచ్చేంత వరకు దాన్ని ఇవ్వాలంటే మాత్రము ఆదినారాయణ అకాడమీలో అటువంటి పరిస్థితులు కల్పించబడవు. కంపల్సరీగా 1 ఇయర్ వ్యాలిడిటీ అయిపోతే ఏ కోర్సు వ్యాలిడిటీ అయిపోయినా కానీ తప్పనిసరిగా దాన్ని రెన్యువల్ చేసుకోవాలి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. పాత వాళ్ళు చాలా మంది మన దగ్గర క్లాస్ తీసుకుని చాలా మందికి రెన్యువల్ డేట్ అయిపోయింది, అంటే వాళ్ళ కోర్సు వ్యాలిడిటీ అయిపోయింది. కొంతమంది నాతో గొడవ, వ్యాలిడిటీ ఎగ్జామ్ అయిపోయేంత వరకు చెప్పండి అది రకరకాలుగా మాట్లాడుతున్నారు. అవన్నీ కాదు, పర్ఫెక్ట్ నేను మళ్ళీ చెప్తున్నాను, ఏ కోర్సు వ్యాలిడిటీ అయినా కానీ 1 ఇయరే ఉంటుంది. 1 ఇయర్ తర్వాత మీకు ఇష్టమైతేనే రెన్యువల్ చేసుకోండి, మీకు ఇష్టం లేదంటే వదిలేసేయండి. మన దగ్గర ఉండే క్లాసెస్ మీకు కావాలి అనుకుంటే రెన్యువల్ చేసుకోండి, అవసరం లేదనుకుంటే మాత్రము వదిలేసేసుకోండి. ఓకేనా? సో పాత వాళ్ళందరూ తప్పనిసరిగా రెన్యువల్ చేసుకుని ప్రయత్నం చేయండి. కొత్త వాళ్ళు మాత్రము కావాలి అనుకుంటే మన దగ్గర క్లాసెస్ కావాలి అంటే మన యాప్ ఉంటుంది ప్లే స్టోర్ లో, ఒక్కసారి ప్రయత్నం చేయండి. ఓకేనా మరిక? సో కాబట్టి 1:100 ప్రకారము అందరూ కూడా 30 మార్కులు వచ్చిన 30 మార్కులకు పైన వచ్చే వాళ్ళందరూ కూడా ఈ డిప్యూటీ ఓ మెయిన్స్ రాయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ గట్టిగా ప్రయత్నం చేయండి. ఓకేనా? ఇక్కడ ఎప్పటికెప్పుడు మనకు ఈ డిప్యూటీ ఓకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికెప్పుడు మీకు కావాలి అనుకుంటే మాత్రం మన యూట్యూబ్ ఛానల్ ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. మనకు డిస్క్రిప్షన్ లో టెలిగ్రామ్ లింక్ ఒకటి ఉంటుంది, టెలిగ్రామ్ లో అందరూ జాయిన్ కాండి. Thank you.